హాయ్ అండి, welcome to Raji's world. మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఏంటి అంటే సొరకాయ మజ్జిగ పులుసు. ఈ సొరకాయ మజ్జిగ పులుసు కూడా మన అమ్మమ్మల కాలం నాటిదండి. అది ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. ఫస్ట్ అయితే మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత సొరకాయ పీస్ తీసుకొని కట్ చేసుకొని దాన్ని బాగా క్లీన్ చేసుకొని పీలర్తో పీల్ చేస్తున్న విధంగా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోండి.
పీల్ చేసుకొని
మరీ చిన్నగా కాదండి, ఉడికేసరికి మరీ మెత్తగా అయిపోతాయి. మీడియం సైజ్ అయితే కట్ చేసుకున్నానండి. కట్ చేసుకున్నవన్నీ కుక్కర్లోకి తీసుకొని ఒక చిన్న గ్లాస్ వాటర్ తీసుకున్నానండి. దీంట్లో నేను సాల్ట్ కూడా వేసుకోవట్లేదు, ఎందుకంటే తర్వాత మనము దీంట్లోకి మజ్జిగ పోస్తాం కదా, ఆ మజ్జిగలో ఉడుకుతుంటే ఆ ముక్క టేస్ట్ వేరేగా ఉంటుంది. అంటే అందుకని నేనైతే సాల్ట్ వేయలేదు. ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకొని కుక్కర్ పెట్టుకొని స్టవ్ మీద పెట్టానండి. 2 విజిల్స్ రానిచ్చి స్టవ్ ఆపేస్తాను. ఆ విజిల్స్ వచ్చి ఆవిరిపోయేసరికి మనం మజ్జిగ పులుసు రెడీ చేసుకుందాం రండి. ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి 5-6 టేబుల్ స్పూన్స్ పెరుగు తీసుకున్నానండి. ఈ పెరుగు నిన్నటిది అయితే ఇంకా చాలా బాగుంటుందండి, చెప్తున్నాను. ఎందుకంటే కొంచెం పులిస్తేనే ఆ కూర టేస్ట్ బాగుంటుంది. 4-5 టేబుల్ స్పూన్స్ పెరుగు తీసుకొని 2 టేబుల్ స్పూన్స్ శనగపిండి, 1 టేబుల్ స్పూన్ బియ్యపిండి వేసుకున్నానండి. దీన్ని బాగా కలుపుకోవాలి ఉండలేకుండా. ఎలా అంటే మనం పూరీ కూరలోకి శనగపిండి కలుపుకుంటాం చూడండి, అలా చూపించిన విధంగా కలుపుకున్నాం. మనం కలుపుకునే లోపు కుక్కర్ విజిల్స్ వచ్చేసాయి, ఆవిరిపోయింది, ప్రెషర్ కూడా పోయింది. తీసేస్తున్నాను చూడండి, చాలా అంటే చాలా బాగా ఉడికిందండి. అందరూ అనుకున్నారు సొరకాయ కూడా కుక్కర్లో పెట్టింది అనుకున్నారు, కానీ నేను ఎలా అయితే ముక్కలు పెట్టానో అలానే ఉడికిపోయింది చూడండి. ముక్క చిదమకుండా నీట్గా ఉడికిపోయిందండి. అందుకే నేను కుక్కర్లో పెడతాను. అలా ఒక్కసారి ఉడికిందా లేదా అని చూసేసుకొని ఒకసారి కలితిప్పుకొని తర్వాత మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న మజ్జిగ పులుసుని దీనిలో కలుపుకొని దాంట్లో తర్వాత దాని ఆ కూరకు తగ్గ క్వాంటిటీ సాల్ట్, కొంచెం కారం, సాల్ట్ కొంచెం వేసుకొని కారం కూడా కొంచెం మోతాదు పెంచుకోండి, ఎందుకంటే మజ్జిగ పులుసులోకి ఆ కారం పట్టిద్దండి. ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్లో అయితే ఒక 5 మినిట్స్ అండి, లో ఫ్లేమ్లో అయితే ఒక 10 మినిట్స్ ఉడకాలండి. ఉడికితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఈ మజ్జిగ పులుసు ఈ కారం అంతా బాగా పట్టి ఉడికేలోపు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ సబ్స్క్రిప్షన్, లైక్, కామెంట్ నాకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మన వీడియోస్కి ఇంకా మనం ఇంప్రూవ్ అవ్వడానికి, మనం ఇంకా మంచి మంచి వీడియోస్ తీయడానికి నాకు కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది, అందుకని అడుగుతున్నానండి. చూడండి బబుల్స్ వచ్చాయి కదా, ఆ బబుల్స్ వస్తే మన కర్రీ పర్ఫెక్ట్గా వచ్చినట్టు. దాన్ని పక్కన పెట్టుకొని ఒక బాండీ తీసుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, 4-5 ఎండుమిర్చి ముక్కలు, తర్వాత కరివేపాకు వేసుకొని బాగా దోరగా వేగాక స్టవ్ ఆపి ఇంగువ వేసుకున్నానండి. ఇంగువ వేసుకున్నాక అది తాలింపు తీసుకొచ్చి కూరలో వేసుకోవడమేనండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి రాజీస్ వరల్డ్ అండి. చాలా టేస్టీగా ఉండే సొరకాయ మజ్జిగ పులుసు రెడీ.